ఉద్యోగులకు సంబంధించి ముఖ ఆధారిత హాజరులో ఉపాధ్యాయులు బేజారు. ముఖ్యంగా మునుపెన్నడూ లేని హాజరు విధానంతో రాష్ట్ర వ్యాప్తంగా 2500 మంది అంధ ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ముఖ ఆధారిత హాజరు వేసి అక్కడ రావాల్సిందేనంటూ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేయడంతో ప్రతిరోజు పాఠశాలకు హాజరు వేయటం దినదినంగా గండంగా మారిపోయింది వీరికి. అంధ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వారికి అందరికీ వర్తింపు. విద్యాశాఖలో మినహాయింపు అయితే ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా దృష్టిలోపం గల ఉద్యోగులకు ముఖ ఆధారిత హాజరు అవసరం లేదంటూ 2023 జనవరి 20న ప్రభుత్వం జీవో నెంబర్ 1 జారీ చేసింది. ఈ మేరకు అన్ని ప్రభుత్వ విభాగాలకు విధిగా అమలు చేసింది. విద్యాశాఖలను కూడా ఈ విధానం సాగింది. అయితే ఉన్న పలంగా ఈ ఏడాది జూలై 27 నుంచి దీన్ని మినహాయించారు. దృష్టిలోపం ఉన్న ఉపాధ్యాయులు సైతం ముఖ ఆధారిత హాజరు వేయాలంటూ స్పష్టం చేస్తూ ఆదేశించారు. ఈ నిర్ణయంతో అంధ ఉపాధ్యాయులు ఒక్కసారిగా అక్కడ హతులయ్యారనమాట. హాజరుకు తామేమీ వ్యతిరేకం కాదని తమకు అనువైన పద్ధతి అమలు చేయాలంటూ వారైతే కోరుతూ ఉన్నారు. అయితే అన్నీ సక్రమంగా ఉన్నవారే అపోహలైతే పడుతుంటే వాస్తవంగా ముఖ ఆధారిత హాజరు పద్ధతి నుంచి విధానం మంచి విధానం, పారదర్శకత, జవాబుదారీతనానికి అయితే అద్దం పడుతుంది. అయితే ఇప్పటికీ కూడా క్షేత్రస్థాయిలో నెట్వర్క్, సాంకేతిక సమస్యలు ఎక్కడ వెంటాడుతూనే ఉన్నాయి. దీంతో అన్నీ సక్రమంగా ఉన్న ఉపాధ్యాయులు ఆపసోపాలు పడుతూ ఉన్నారు. అలాంటి దృష్టిలోపం ఉన్నా కూడా గురువులు కూడా వర్తిస్తుందని చెప్పేసి చెప్పడంతో వారైతే తీవ్ర నిరాశకు గురవుతున్నారన్నమాట. ఎన్నాళ్ళు ఇతరులపై ఆధారపడతామని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికైనా సరే కనికరించాలని కోరుతూ ఉన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.